తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
It's laughing time.
మరి ఎందుకు రాజుని ప్రేమించినవు?
నేను అడగగానే బ్యాలెన్స్ చేయిస్తాడు, నాకు పానీపూరి తినిపిస్తాడు, ఆటోలలో రోజు తిప్పుతాడు.
అచ్చా.
నేను అడిగానని చెప్పి బిట్లు చూడ్డం ఆపేశాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఏమన్నా పిచ్చిగిన లేసిందా నీకు?
రాజు అందరు మగోళ్ళ లెక్క కాదు మేడం.
ఇల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు. నేను ఒక కారణ జన్ముడిని. నేను
దేవుడా, ఆ ట్రైలర్లోనే నీ జీవితం అంతా నేను ట్రావెల్ చేసినట్టు అనిపించింది నాకు.
ఒంటి మీద సున్ని లేకుండా కాలు బయట పెట్టాలి, నీ సంగతి అయినట్టేనే.
చాలా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించింది నాకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చాలా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించింది నాకు.
Flash back.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
ఏమనుకోరంటే ఒక మాట చెప్తా, ఇట్లనే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగ్, పడ్డాక పీక నొక్కుతారు.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి. ఆమెకు ఒక బర్గరో బన్ను ఏదో పెట్టి ఆమెను ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేయండి. ఎవరన్నా బెంగళూరు పోవాలి.
మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా?
ఇక్కడ టాపిక్ నాది కాదు. దెబ్బలలో కూడా ప్రేమ కనిపించింది. ఇదంతా సినిమాలలో బాగుంటుంది కానీ నిజంగా బాగుండదు. అదంతా ప్రేమిస్తే ఎట్లా నొప్పి ఇస్తారు నాకు అర్థం కాదు, చెప్పు.
నొప్పిద్దామని అనుకోలేదు.
నేను కొడితే కూడా, నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారని కదా నెత్తికెక్కుతారు వీళ్ళంతా.
లేదు మేడం, మరి నేను కొడతా కదా రాజుని అదే ప్రేమతో.
నువ్వు కూడా కొట్టినావా? ఇద్దరి మధ్యలో నలిగిపోయి నీ ఇష్టమేందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది. నీకంటూ ఒక ఇష్టం అయిష్టం అనేది ఉండద్దా?
నిజంగా నాకు ఇష్టం ఉంటుందా మేడం? నాకు
ఉండాలనే అంటున్నా నేను.
నాకేం తెలియదు
మరి చెప్పు.
మీరు రాంబాయి ప్లేస్లో ఉంటే ఏం చేస్తారు మేడం?
నేను కూడా మస్తు దెబ్బలు తిన్నా. సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని, ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు. అప్పుడు తప్పు వాళ్ళదవుతుందా నీదవుతుందా?
ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవుగా.
బుర్రుందా?
వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ- నీ మంచి నీ బట్టలల్లో ఉందా?
అసలు నీకు ఈ లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? ఎవరు? ఎంత ధైర్యం నీకు?
ఏమో మేడం, నాకు అవన్నీ తెలియదు. రాజుగాని ఏం చేసినా నాకు ప్రేమే కనిపిస్తుంది.
నా కళ్ళలోకి సూటిగా చూడలేకపోతున్నావు కదూ? Yes, my eyes are so powerful.
అట్లా గుడ్ల గుబ్లా చూస్తుంటే ఎలా చూడను?
సో ఏదేమైనా ఎన్ని అష్ట కష్టాలు పడి మొత్తం కింద మీద పడి మీరిద్దరైతే పెళ్లి చేసుకుంటున్నారు.
మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను, కానీ మీరైతే షాక్ అయ్యి షేక్ అవుతారు మేడం.
రా. ఓహో, నువ్వు నన్ను ఎత్తుకుని ఆ మంచం మీద పడుకోబెట్టు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా, please like, share and subscribe.